హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను హోమ్ మేడ్ చాక్లెట్ తయారు చేయాలనుకుంటున్నా. నిన్న వీడియోస్ చూస్తుంటే మా పిల్లలు ఒకటే గొడవ చేసి ఏడుస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి నేను తెప్పించాను అనమాట చాక్లెట్ పౌడరు. సో ఇలా అయితే కలుపుకున్నాను. ఇదేంటంటే chocolate powder, sugar powder, milk powder, coffee పొడి అయితే వేసాను. సో బటర్ అయితే వేసుకోబోతున్నా. ఇప్పుడు బటర్ వేసుకుంటున్నా. సో నేను వీడియోలో చూసింది ఏంటంటే అయితే బటర్ వేయమన్నారు, లేకుంటే కోకోనట్ ఆయిల్ వేయమన్నారు. సో నేను కోకోనట్ ఆయిల్ అంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి నేను బటర్ అయితే వేస్తున్నాను. సో ఇదైతే నేను దీపావళికి లడ్డూలు తెచ్చుకుంటాం కదా మనము డిమార్ట్లని, అదైతే ఉంచుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనకు పనికొస్తుంది. నేను ఇదే ఐడియాతోనే పక్కన పెట్టాను చాక్లెట్ చేద్దామని చెప్పేసి. సో ఇన్ని రోజులకైతే దీని పని పడింది, చేస్తున్నా ఇప్పుడు. దీనికైతే నెయ్యి అప్లై చేసుకున్నాను. నెయ్యి లేకుంటే మనకి బటర్ గానా అప్లై చేసుకుంటే ఈ హోల్స్లోని. ఇంకోటి ఫ్రిడ్జ్లో మనకి ఇస్తారు కదా బరఫ్వి, ఐస్వి ట్రే, దాంట్లో కూడా అప్లై చేసుకున్నాను. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి మనము ఎక్కువ సరిపోతుంది. మనం సడన్గా చేయాలంటే మనకి టైం కుదరదు. డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా, మధ్య మధ్యలో వేస్తుంటే చాక్లెట్స్లో చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి. సో వాటర్ అయితే హీట్ చేసుకున్నా. ఇక్కడ దీని మీద పెట్టి మెల్ట్ చేయాలంట. మొత్తము అంతా మిక్స్ చేసుకుంటూ ఉంటే అది చాక్లెట్ తయారవుతుందంట. నేనైతే ట్రై చేస్తున్నా, చూడాలి ఎలా వస్తుందో. సో మీకు చూపిస్తాను. బయట కొనే వాటికంటే 65 రూపీస్ పడింది నాకు చాక్లెట్ పౌడర్ చిన్న డబ్బా. సో మనం బయట కొనేదానికైతే 200 300 కూడా ఉంది కదా. అందుకని ఒకసారి ఇంట్లో ట్రై చేసి అందరూ తింటాం కదా, సో ట్రై చేద్దామని చేస్తున్నాం. సో ఇప్పుడు చేసేస్తా. అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నా. బటర్ ఒకటి వేసుకోవాలి. బటర్ ఒకటి వేసుకొని మీకు మల్ట్ చేస్తూ చూపిస్తాను, ఓకేనా? బటర్ అయితే ఇంత వేసుకున్నాను, సరిపోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే షుగర్ పౌడర్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది. మనము బయట కొనిపెట్టే వాటికంటే మన పిల్లలకి ఇంట్లో చేసి పెడితే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. నిన్న సండే నాకు కొంచెం వర్క్ మూలంగా, ఇంట్లో పని మూలంగా నాకు కుదరలేదు. సో అందుకే ఈరోజు చేద్దామని ఫిక్స్ అయిపోయి ఇలా అయితే కలిపి పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని దీని మీద పెట్టుకున్నాము. టైం పడుతుందేమో నాకైతే తెలియదు, ఎప్పుడు ట్రై చేయలేదు కదా, ఇప్పుడు ట్రై చేస్తున్నా కాబట్టి చూద్దాం ఎంత టైం పడుతుందో, ఎలా మెల్ట్ అవుతుందో. చూడండి, మెల్ట్ అవ్వడానికి ఇంత టైం పట్టింది.
ఇలా మెల్ట్ అయిందనమాట. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో వేస్తాను. పర్వాలేదు, చేయొచ్చు. చూడాలి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాక ఎలా వస్తాయో ఏంటో. సో ట్రై చేయొచ్చు. సో నేనైతే దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటా, వేడి తగ్గిపోతుంది. చూడండి, మధ్య మధ్యలో ఇట్లా డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. వాళ్ళకి నచ్చినవి చేశారంటే పిల్లలు ఏ మాట అన్నా వింటారనమాట. సో మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి ఇవన్నీ తెచ్చుకుందనమాట మా పాప చేయమని. ఇలా వేసాను కదా డ్రై ఫ్రూట్స్, దీంట్లో ఒకటే పడింది. ఇప్పుడు మళ్ళా చూడండి ఇలా వేసాను కదా, దీని మీద నుంచి మళ్ళీ ఒకసారి కవర్ చేసేద్దాం. చూడండి ఇలా అయితే మొత్తం వేసేసుకున్నాను. ఇది వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలనుకుంటా, కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెడదాం. ఇప్పుడు 3 అవర్స్ 2 అవర్స్ ఉండాలంట. 3 అవర్స్ 2 అవర్స్ ఉండాలంట, చూడాలి. సో సమ్మర్ కూడా వచ్చేస్తుంది, అందరూ రెడీగా ఉండండి ఐస్ క్రీమ్స్కి. 3 మంత్స్ కూడా ఫుల్ ఎంజాయ్ చేసేస్తారు ఐస్ క్రీమ్స్, ఫ్రూట్ సలాడ్స్ ఏవైనా కానీ. అసలు పిల్లలతో అయితే పెద్ద తలకాయ నొప్పి ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇది ఫ్రీజర్లో పెట్టేస్తాను 2 అవర్స్ వరకు. పర్వాలేదు, చేసుకోవచ్చు. పిల్లలకి హెల్త్కి కూడా మంచిది. ఇంట్లో మన చేతులతో మనం చేసి పెడితే, బయట ఏమో ఏ కెమికల్స్ ఉంటాయో చాక్లెట్స్లో ఎప్పుడు రెడీ చేసి పెడతారో తెలియదు కదా. సో అన్నీ తెచ్చుకొని చేసుకుంటే అయిపోతుంది. 100 రూపీస్లోనే మొత్తం మనం అయిపోవచ్చు అనమాట. నేనైతే చాక్లెట్ పౌడర్ మొత్తం వేయలేదు, కొంచెం వేసుకున్నాను, అందుకని ఇన్ని వచ్చినాయి అనమాట. సో ఫ్రెండ్స్ ట్రై చేయండి, పర్వాలేదు, బాగుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అందరికీ బాయ్.